ఎప్పుడైతే మనకి ఏమి రాకపోయినా, ఎలా ఉన్నా సరే, ఎప్పుడైనా మిరాకిల్ థాట్స్తో ఉంటే ఆటోమేటిక్గా మనం ఎనర్జీ అనేది ఆ మిరాకిల్ థాట్స్ మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి మేనిఫెస్టేషన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది ఇప్పుడుండే టైం పీరియడ్లో చెప్పాలి అనుకుంటే. అందుకే మనం ఏమి రాకపోయినా, ఎలా ఉన్నా సంబంధమే లేదు, మెడిటేషన్ చేసి మన లైఫ్ ఎలా ఉండాలనేది మనం విజువలైజేషన్ చేసుకోవాలి. డే స్టార్ట్ అయ్యే ముందులా, లేదంటే పడుకునే ముందులా. ఆటోమేటిక్గా ఒక కొన్ని మంత్స్ చేస్తే ఆటోమేటిక్గానే మనం ఏదైతే లైఫ్ కోరుకుంటామో ఆటోమేటిక్గానే మనకి అది వస్తుంది. మనల్ని మనం ట్రస్ట్ చేసుకోవాలి. మన మైండ్తో మనం మైండ్తో ఒకటి ఆలోచించి మన హార్ట్తో ఇంకొకటి ఆలోచిస్తే అవ్వదు. ఎందుకంటే మన హార్ట్ అనేది మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రేడియేట్ చేస్తే మన యొక్క మైండ్ అనేది ఎలక్ట్రికల్ థాట్స్ని రిలీజ్ చేస్తుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది చాలా powerful compare to electrical field. అందుకే ఏంటంటే మన హార్ట్తో ఎక్కువ ఉండాలి. మన హార్ట్తో ఎక్కువ ఉండాలంటే మన లోపల ఉండే ఈగో అనంతా బయటికి తీయాలి. దాని తర్వాత ఏంటంటే మెడిటేషన్ చేయాలి. ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో ఆటోమేటిక్గా మన హార్ట్తో మనం ఉంటాం.